పూర్వం భార్యలు తమ నోటి వెంట భర్త పేరును ఉచ్చరించడానికి కూడా సహించేవారు కాదు. భర్తను పేరు పెట్టి పిలవటం, సంబోధించటం తప్పుగా భావించేవారు. ఇప్పుడు పరిస్థితులు పూర్తి భిన్నమనుకోండి. అసలు విషయం ఏంటంటే భర్త పేరును పలకటమే కాదు, కొన్ని సందర్భాల్లో తమ పేర్లను కూడా చెప్పేవారు కాదు మహిళలు. వారు ఫలానా వారి భార్యగా పరిచయం చేసుకునేవారే కానీ తమ పేర్లను చెప్పటానికి అంగీకరించేవారు కాదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మొదటిసారి ఎన్నికలు నిర్వహించిన సందర్భంలో ఎన్నికల కమిషన్కి ఇది పెద్ద తలనొప్పిగా మారింది. దాంతో ఆ మహిళల్ని ఓటర్ జాబితా నుంచి తొలగించాల్సి వచ్చింది. భారతదేశంలో మొట్టమొదటిసారి 1951-52లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎన్నికల కమిషన్కు విచిత్రమైన సమస్య ఎదురైంది. ఓటర్ల జాబితాలు తయారు చేసేటప్పుడు మహిళలు తమ అసలు పేర్లు చెప్పకుండా ఫలానా వ్యక్తి భార్యననో కుమార్తెననో చెప్పసాగారు. స్థానిక ఆచారాలు, సంప్రదాయాలే ఈ పరిస్థితికి కారణం. ఇలాంటి కేసులన్నీ నాడు బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్య భారత్, రాజస్థాన్, వింధ్య ప్రదేశాల్లోనే ఎదురయ్యాయి. అప్పట్లో దేశంలోని మహిళా ఓటర్ల సంఖ్య 8 కోట్లు ఉండగా వారిలో 28 లక్షల మంది తమ సొంత పేర్లు చెప్పకుండా భర్తలు, తండ్రుల పేర్లు చెప్పడంతో వారి పేర్లను ఓటర్ జాబితాల నుంచి తొలగించారు. పేర్లు తొలగించడానికి ముందు సొంత పేర్లు చెప్పడానికి మహిళా ఓటర్లకు నెల రోజుల వ్యవధి కూడా ఇచ్చారు. దీన్ని బీహార్లో చాలామంది సద్వినియోగం చేసుకున్నారు. కానీ రాజస్థాన్ మహిళలు మాత్రం పేర్లు చెప్పడానికి ముందుకు రాలేదు. దీంతో అలాంటి 28 లక్షల మంది పేర్లను గడువు ముగిసిన తర్వాత తొలగించారు. పితృస్వామ్య సమాజం నీడ నుంచి స్త్రీలను విముక్తులను చేయటానికి ఎన్నికల కమిషన్ ప్రాధాన్యతనివ్వడం వల్లే మహిళా ఓటర్లు సొంత పేర్లు చెప్పాలని పట్టుబట్టింది. 1950లో భారత గణతంత్ర రాజ్యాంగం ఆవిర్భవించడానికి ఒకరోజు ముందు ఏర్పడిన ఎన్నికల సంఘం ఇంతవరకు 17 లోక్సభ ఎన్నికల్ని నిర్వహించింది. మొదటిసారి ఎన్నికలు నిర్వహించేటప్పుడు భౌగోళిక, జనవర్గ పరంగా పలు సవాళ్లు ఎదుర్కొంది. అప్పట్లో అత్యధిక జనాభా నిరక్షరాస్యులు కావటం కూడా పెద్ద సమస్యగా మారింది. నాడు పేరు చెప్పటానికే సంకోచించిన మహిళా ఓటర్లు నేడు పురుషులను మించి పోలింగ్లో పాల్గొంటున్నారు.